అన్న మన తైయో సీడ్స్ సింధూరు యాభై ప్యాకెట్లు సాయిరామ్ సీడ్స్ లో తీసుకోవడం జరిగింది. ఈరోజు నాలుగు ఎకరాలు వేయడం జరిగింది.
పెట్టుబడిలో కూడా పెట్టుబడిలో కూడా స్ప్రే మందులు కూడా మంది పక్కన రెండు రౌండ్లు కొడితే నేను ఒక రౌండ్ కొడుతుండా.
ఓకేనా? ఓకే.
పక్కల ఒక ట్యాంక్ వచ్చేసి మూడు వందలు ఖర్చు పెడితే నేను రెండు వందలే ఖర్చు పెడుతుండా. ఇంతవరకు గజ్జి పై ముడత అయితే కనిపిస్తలేదు, ముడత అయితే ఎక్కర్లేదు.
ముడత అయితే ఎక్కర్లేదు, చూడొచ్చు పై వరకు.
చూడొచ్చు పై వరకు
ఈ అధిక వర్షాలు కూడా తట్టుకొని నిలబడింది.
తట్టుకోండి తట్టుకోండి. లేదా నేను నేను కూడా ఒకటి చెప్పాలా, నేను నమ్మకం మీద అంటే నన్ను నమ్మన్న ఒకసారి అని చెప్పి సీడ్ ఇచ్చినావు, నేను వేసినాను, నాకు చాలా అంటే పైరు అట్లే ఉంది, సంతోషం కూడా అట్లే ఉంది.
ఓకే, ఓకేనా? అవునా? ఓకే. అందరికి నమస్తే, నా పేరు భగవంత్ రెడ్డి. ఈరోజు మనం వావిలాల విలేజ్, ఇటిక్యాల మండలం, గద్వాల డిస్టిక్, వావిలాల ఊర్లో ఉన్నాము. ఈ రోజు కృష్ణారెడ్డి అన్న పొలంలో ఉన్నాము. అన్న మన తైయో సీడ్స్ సింధూరు యాభై ప్యాకెట్లు సాయిరామ్ సీడ్స్ లో తీసుకోవడం జరిగింది. ఈరోజు నాలుగు ఎకరాలు వేయడం జరిగింది. ఈరోజు ఈ పొలం విజిట్ చేయడం జరిగింది. ఒకసారి అన్న మాటలో తెలుసుకుందాం. అన్న నమస్తే కృష్ణారెడ్డి అన్న.
నమస్తే అన్న.
ఓకే, మా వెరైటీ తైయో సింధూర్ వేసినారు, ఎట్లుందో ఒకసారి మీ మాటల్లో చెప్పండి అన్న.
అవును, నేను ఇంతకు ముందు గత తేజ రకంలో ఎన్నో రకాలు వేసినాను.
ఓకేనా?
అయినా నాకు ఈ పెట్టుబడిలో కూడా స్ప్రే మందులు కూడా మంది పక్కన రెండు రౌండ్లు కొడితే నేను ఒక రౌండ్ కొడుతుండా.
ఓకేనా? ఓకే.
పక్కల ఒక ట్యాంక్ వచ్చేసి మూడు వందలు ఖర్చు పెడితే నేను రెండు వందలే ఖర్చు పెడుతుండా. ఇంతవరకు గజ్జి పై ముడత అయితే కనిపిస్తలేదు, ముడత అయితే ఎక్కర్లేదు.
ముడత అయితే ఎక్కర్లేదు, చూడొచ్చు పై వరకు.
చూడొచ్చు పై వరకు ముడత అయితే లేదు.
ఓకేనా?
అదొకటి. రెండవది మన్ మనిషి వచ్చేసి పక్కన రైతులు వచ్చేసి ఒక ఎకరాకి ఐదు సంచుల మంది ఇస్తున్నారు.
ఓకే, మూడు బస్తాలు వేసి
నేను మూడు బస్తాలు వేసిన, కానీ ఇప్పుడు ఎంత వచ్చింది, మూడున్నర ఫీటు, ఈజీగా మూడున్నర ఫీటు హైట్ ఉంది.
ఈజీగా ఉంటుంది అన్న, మూడున్నర ఫీట్ ఉంటుంది. అవునవును.
గ్రోత్ కూడా అట్లే ఉంది.
అందులో ఈ అధిక వర్షాలు కూడా తట్టుకొని నిలబడింది.
తట్టుకోండి తట్టుకోండి తట్టుకోండి.
ఇప్పటికి ఆల్రెడీ కాయ సెట్ అయింది. కాయ సైజు కూడా చూడొచ్చు, మంచి ఫ్లవరింగ్, చాలా నీట్గా ఉంది కదా పెద్ద.
కాయ సైజు కూడా చక్కగా నీట్గా ఉంది కాయ.
తేజ తేజ కంటే ఇంకా ఇంప్రూవ్డ్ వెరైటీ ఇది మనది. కానీ మార్కెట్లో రేటు కానీ ఇంకా మీకు ముందు ముందు తెలుస్తుంది, చాలా బాగుంటది.
అదే ఇప్పుడు ఉంటుంది. ఇప్పుడు ఇంకా కొంచెం క్రాప్ ఇంకా రావాలంటే కూడా ఈ వారం పది రోజుల్లో ఇది ఇది కదా మొత్తం సెట్ అయింది అనుకో, ఇంకా అనుకున్నట్టు మొయ్యలేదు మొయ్యలేదు మొయ్యలేదు.
చెట్టు మొయ్యలేదు, కాయ మొయ్యలేదు ఇప్పుడు. ఎందుకంటే ఇంత హైట్ పెరిగింది చెట్టు, కింద నుంచి కాయ బాగా సెట్ అవుతుంది, చాలా నీట్గా ఉంది. ఇప్పుడు మన వెరైటీ అయితే మీకు బాగా నచ్చింది కదా కృష్ణారెడ్డి అన్న?
నచ్చింది నచ్చింది అంటే బ్రహ్మాండంగా నచ్చింది. నచ్చింది ప్రతి ఒక్కరు అన్నారు ఈసారి నీదే బాగుంది అని అంటున్నారు.
ఓకే ఓకే
అంటే నేను పక్కలో వచ్చి నాతో పాటు అంటున్నారు, నేను పక్కలో చేను కూడా వచ్చినాను, కానీ మనకి అప్పటికన్నా కొంచెం మెరుగు అనిపిస్తుంది, పైన కూడా బాగా అనిపిస్తుంది.
ఓకే ఓకేనా? ఇంప్రూవ్మెంట్ బాగుంది.
బాగుంది బాగుంది బాగుంది.
ఓకే, మాకు ఇదే సపోర్ట్ కావాలన్నా మా కంపెనీ taiyo seeds మీరు నాకు సపోర్ట్ చేయడం వల్ల ఈ రోజు ఇది జరిగింది.
అదే ఓకేనా, సరే.
సో ఇంకా ముందు ముందు మనం మాట్లాడదాం.
లేదా నేను నేను కూడా ఒకటి చెప్పాలా, నేను నమ్మకం మీద అంటే నన్ను నమ్మన్న ఒకసారి అని చెప్పి సీడ్ ఇచ్చినావు, నేను వేసినాను, నాకు చాలా అంటే పైరు అట్లే ఉంది, సంతోషం కూడా అట్లే ఉంది.
ఓకే, ఓకేనా? అవునా? ఓకే, Thanks అన్న.
కానీ సీడ్ కూడా బాగుంది.
ఓకే అన్న, నేను కంపెనీలో పనిచేయబడి తొమ్మిదేళ్ళు అవుతుందన్న.
కానీ
ఇది కంపెనీ మన కంపెనీ, వాళ్ళ సీడ్ ఎట్లా ఇస్తారనేది నాకు అన్ని తెలుసు కాబట్టి మీకు అంత నమ్మకంగా చెప్పిన నేను.
అవును అవును అవును
ఉం, మంచి కంపెనీ, మనకి ఫ్రెండ్లీ కంపెనీ, ఏ ప్రాబ్లం వచ్చినా ముందుంటది.
ఉమ్,
మంచే కాదు, ప్రాబ్లం వచ్చినా ముందుంటది.
ఉమ్.
సో మీలాంటి సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకెళ్తుంది.
అదే అదే మంచిగా.
thank you అన్న, Thank you.